మీకు మరణదండన విధించిన వాడు పిలాతుడు కాడు. నా పాపములే మిమ్ము అట్టి తీర్పునకు లోజేసెను. ఈ దుఃఖకరమైన స్లీవ మార్గం యొక్క ఫలమును చూచి నిత్య జీవమునకు పోవు మార్గములో నా ఆత్మకు తోడుగా ఉండండి. సకల వస్తువుల కంటే మిమ్మును అధికముగా ప్రేమించుచున్నాను. మీకు ద్రోహము చేసినందువలన నిండు మనస్సుతో దుఃఖించుచున్నాను. ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మ రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
బారా.